తమిళ సూపర్ స్టార్ విజయ్ 2026 అసెంబ్లీ ఎలక్షన్సే లక్ష్యంగా పార్టీని స్థాపించి ప్రచార కార్యక్రమాలు ప్రారంభించారు కదా. దాని గురించి చెప్పుకోబోయే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాదాపు కరూరులో 40 మరణాలు, 50 మందికి అస్వస్థత జరిగింది కదా. ఆ విషయం గురించి చర్చించుకోబోయే ముందు కరూరు మొట్టమొదటి పార్టీ ఎక్కడ స్థాపించినారు, దేని ఉద్దేశంతో స్థాపించినారు అనే దాని గురించి చర్చించుకుందాం. మొట్టమొదట 2024 సంవత్సరంలో ఫిబ్రవరి 2న పార్టీని స్థాపించినారు. అలాగే అక్టోబర్ 24న విక్రమవండి అనే ప్రాంతంలో పెద్ద సభను ఏర్పాటు చేసి దాదాపు ఆ సభకు వచ్చి 8 లక్షల మంది జనాభా వచ్చినారు. 8 లక్షల మంది జనాభా వచ్చినారు. అప్పటి నుంచి అడపదడప చేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఈ మధ్య ఒక నెల 2 నెలల నుంచి పూర్తిగా స్టార్ట్ చేసినాడు. పూర్తిగా స్టార్ట్ చేసి వారానికి ఒక 2-3 సభలు అలా పెడుతున్నాడు కదా. ఆ సభలు పెట్టి ప్రతిరోజు ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు 2026 సంవత్సరంలో ఎలక్షన్ జరగబోతుంది కదా. ఆ ఎలక్షన్ ఉద్దేశించి ఇప్పుడు తీవ్రంగా విజయ్ వచ్చి ప్రచారం తీవ్రంగా నిర్వహిస్తున్నారు కదా. ఈ క్రమంలో ఏం జరిగిందంటే, నిన్న కరూరులో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వచ్చి దాదాపు సమయం 7:40 ఆ సమయంలో సభను ఏర్పాటు చేసినారు. ఆ సభకు వచ్చేదానికి దాదాపు 7:40 అట్లా టైం ఉంటుంది. ఆ సభకు కెపాసిటీ ఎంతమంది అంటే కేవలం 10,000 మంది మాత్రమే. కానీ జనాభా ఏం చేసినారంటే అప్పటికే సాయంత్రం అయిపోవడం లేట్ అయిపోయింది. జనాలు అనేది విజయ్ చేరుకుంటారనే సందర్భంలో జనాభా రాను రాను ఎక్కువైపోయినారు.
అక్కడ కెపాసిటీ 10,000 మంది అయితే దరిదాపు 25,000 మంది వచ్చినారు.
ఎక్కువైపోయి
ఆ 25,000 మందితో పాటు ఇంకా విజయ్ కాన్వాయ్ వస్తుంది కదా, దాంతోపాటు ఆ బస్సు ర్యాలీ కదా, దాంతోపాటు సుమారుగా ఇంకా ఒక 20 మంది అట్లా వచ్చి విపరీతమైన జనాలు అయిపోయి తొక్కిసలాట జరిగింది. విపరీతమైన జనాభా రావడం వల్ల దరిదాపు తొక్కిసలాట 40 మంది చనిపోయినారు, 50 మంది అస్వస్థత జరిగింది.
దీనికోసం తమిళనాడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏకసభ్య కమిషన్ అరుణా జగదీశన్ సీనియర్ జడ్జి ఏమో అరుణా జగదీశన్ గారు రిపోర్ట్ ఇస్తే కన్నా అందులో నిజానిజాలు ఏంటనేవి మనకు తెలుస్తాయి. మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఛానల్ని సపోర్ట్.